హలో అందరికీ, welcome to Padma vlogs. ఎలా ఉన్నా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మీకు నా బ్లౌజ్ కలెక్షన్స్ చూపించడానికి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నేను అదేందో కాదు, మనం ఏ శారీ కట్టుకున్నా బ్లౌజ్ అనేది బాగుంటే ఆ శారీకి లుక్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా కోసం మా లక్ష్మక్క సూపర్గా స్టిచ్ చేస్తుంది, ఓకేనా? ఫస్ట్ నా blouse designs చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఫస్ట్ గ్రీన్ వన్. ఇది ఫ్రిల్స్ కటింగ్ అంటే ఇది చూడండి, బొంగలు చూడండి ఎంత బాగున్నాయో. సో కొంచెం ఇక్కడ థ్రెడ్స్ పెట్టించుకున్నాను. ఇలా పెట్టించుకుంటే వీడియోస్ బాగా లుక్ వస్తుందని ఈ ఫ్రిల్స్ కటింగ్ మోడల్ అయితే ఒకటి పెట్టించుకున్నాను ఫ్రెండ్స్. లుక్ అయితే చాలా బాగుంది కదా, చూడండి. బ్యాక్ హుక్స్లు పెట్టించుకున్నాను. ఇది ఫ్రిల్స్ కటింగ్. ఇది ఫ్రిల్స్ కటింగ్లో బొంగలు, థ్రెడ్స్ బొంగలు, బాగుంది కదా. నెక్స్ట్ నాకు ఇష్టమైంది నా పట్టు శారీ బ్లౌజ్ అండి. అది ఎందుకు చెప్పాను తెలుసా, అది నేను మ్యారేజ్ అప్పుడు చిన్నది అయిపోయి అది ఇప్పుడు పట్టడం లేదు. మ్యారేజ్ అప్పుడు బ్లౌజ్ సరిగ్గా పట్టడం లేదు, టైట్గా ఉంది. సో అందుకే నెక్స్ట్ ఇంకో స్టిచ్ చేయించుకున్నానండి. దాంట్లో నా పట్టు శారీలో ఉండే కొంచెం పీస్ తీసుకొని కొంచెం డిజైన్ చేసి ఇచ్చింది ఈ బ్లౌజు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, మెరూన్ కలరు. నా marriage sari maroon with yellow colour sari. So కానీ సూపర్గా ఉంటుందండి వేసుకున్నప్పుడు. ఇలా డిజైన్, ఇది బటన్ డిజైన్ పెట్టింది, అందువల్ల బాగుంటుంది. శారీ కట్టుకున్నప్పుడు అయితే లుక్ బాగుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ థర్డ్ వన్స్ మన రీల్స్లో కూడా వేసుకున్నాను. ఇది బోట్ నెక్ చూడండి, ఇది బోట్ నెక్ డిజైన్ ఇది. సో హ్యాండ్స్ నార్మల్గానే పెట్టించుకున్నాను. ఇది బోట్ నెక్ పెట్టిందండి, బటన్ బోట్ నెక్. కానీ వేసుకున్నప్పుడైతే లుక్ సూపర్గా ఉంటుంది. బోట్ నెక్ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ చాలా లుక్ అనిపించింది. ఇది బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ కాబట్టి ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పింది. సో ఇలా పెట్టుకున్నాను. థర్డ్ వన్ నాకు ఇష్టమైన బ్లౌజు ఇంకొకటి ఇంకా చూడండి, pink colour combination sari ఇది సూపర్గా ఉంటుంది చూడండి. బొంగు కుచ్చు పెట్టుకున్నాను, సూపర్గా ఉంది చూడండి. బోట్ నెక్ సూపర్గా ఉంది friends. And next boat neck Baahubali బొంగలు ఇవి చూడండి ఎంత బాగున్నాయి బాహుబలి బొంగలు పెట్టుకున్నప్పుడు. లంగావని బ్లౌజ్ ఇది. ఇది కట్టుకున్నప్పుడైతే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ట్రెడిషనల్ లుక్లో కనిపిస్తాము. ఏ శారీ కట్టుకున్నా మన blouse designs అనేది బాగుంటే ఆ శారీకే లుక్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. లాస్ట్ నాకు ఎక్కువ ఇష్టమైంది ఇక చూడండి ఇంకోటి, ఇది చిన్ని కుచ్చు.
చిన్ని కుచ్చు పెట్టుకున్నాను. ఇది కూడా బోట్ నెక్ డిజైన్. నేను ఇలా బొంగలు పెట్టుకుంటే క్యూట్గా ఉంటాం కాబట్టి ఇలా కుట్టించుకున్నాను ఫ్రెండ్స్. ఇది గ్రీన్ పింక్ కాంబినేషన్ ఇది. నెక్స్ట్ ఇది సింపుల్గా కుట్టించుకున్నానండి ఈ బ్లౌజు. ఇది సౌందర్య మోడలు. ఇది హ్యాండ్స్కి అయితే లైనింగ్ లేదు చూడండి. సింపుల్గా జస్ట్ 2 కుచ్చులు పెట్టింది. ఈ కుచ్చులు కూడా చూడండి ఎంత బాగుంది. ఇలాగా ఇలా ఉంటుంది, ఇదే ఇలా ఉంటుంది చూడండి. చిన్న కుచ్చు పెట్టుకున్నాను. ఎక్కువ సౌందర్య ఈ మోడల్ కుట్టించుకుంటుంది కాబట్టి నాకు ఇష్టం. సౌందర్యవి రాసి మోడల్స్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఆ మెథడ్లోనే నేను ఎక్కువ కూడా స్టిచ్ చేయించుకుంటానండి. ఇదో నెక్స్ట్ ఇంకొకటి గ్రీన్ కాంబినేషన్ చూడండి. డార్క్ గ్రీన్ కొంచెం బ్లాక్ మిక్సప్. ఈ బొంగు చూడండి చాలా డిఫరెంట్గా చిన్ని కుచ్చుళ్ళు ఒక 2 ఇక్కడ పైన ఇటు సైడు. నార్మల్గానే రౌండ్ నెక్ పెట్టుకున్నాను కానీ లుక్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చి రాసి మోడల్ అండి ఇది. నెక్స్ట్ నాకు ఇష్టమైంది నా favourite frills cutting blouse, light green super ఉంటుంది చూడండి. ఫుల్ హ్యాండ్స్ చూడండి, డిజైన్ అంతా ఎంత బాగా వచ్చిందో. ఫుల్ హ్యాండ్స్ 2 కుచ్చులు పెట్టి చేసి పెట్టింది, ఇది స్టిచ్ చేసింది. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి. ఇది చూడండి ఎంత లుక్ బాగుంటుంది అంటే ఈ లంగా వేసుకుంటే నా లుక్ అయితే చేంజ్ అయిపోద్దని నాకు ఇష్టమైన లంగా ఇది. నా ఫేవరెట్ కలరు గ్రీన్ ఆల్సో చూడండి. బ్యాక్ సైడ్ హుక్స్లు పెట్టుకున్నాను. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది ఈ లంగా వేసుకుని రీల్స్ చేసినప్పుడు కూడా సూపర్ ఉంటుంది కదా. చూడండి కావాలంటే ఎంత బాగుందో లుక్. ఇంకా నెక్స్ట్ ఇది కూడా సేమ్, కానీ ఇది ఫ్రిల్స్ కటింగ్లో సింపుల్గా స్టిచ్ చేయించుకున్నాను చూడండి. ఇట్లా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది కూడా ఇది చూడండి, ఇది రీసెంట్గా స్టిచ్ చేయించుకున్నాను. సూపర్గా ఉంటుంది చూడండి. ఫ్రంట్ బాగుంటుంది, ఫుల్గా మన బాడీ కవర్ అవుతుంది. బ్యాక్ సైడ్ ఉక్సులు, బోట్ విత్ బోట్ నెక్ సూపర్గా ఉంటుంది. హ్యాండ్స్కి అయితే లైనింగ్ లేదు. ఇలా సౌందర్య మోడల్, సౌందర్య గారు ఎక్కువ వేసుకుంటారు ఈ మోడలు. సౌందర్య గారు, రాశి గారు సూపర్గా ఉంటుందండి. మనం వేసుకున్నప్పుడు మన లుక్ చేంజ్ అయిపోతుంది, సూపర్గా ఉండింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొకటి బాగా ట్రెండ్ అయిన బంగారు రస్ శారీ ఇంకో చూడండి. ఇది కూడా చిన్ని కుచ్చులు పెడుచుకున్నాను, సింపుల్గా స్టిచ్ చేయించుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే నా blouse designs ఇంకా చాలా ఉన్నాయి, కానీ నాకు ఇష్టమైన డిజైన్స్ వరకు మీకు చూపించాను ఫ్రెండ్స్. నేనైతే నా డిజైన్స్ ఎలా ఉన్నాయో మన వీడియోలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకొకటి చెప్పాలంటే ఇన్ని బ్లౌజులు ఎంత బాగున్నాయో కదా, ఎలా ఉన్నాయి? ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా డిజైన్ ఏదైనా బాగుంటే మీకు కావాలంటే మన నాయుడుపేటలో మన లక్ష్మక్క సూపర్గా స్టిచ్ చేస్తుంది. ఓకేనా? మీకు ఏమన్నా స్టిచ్ చేయించుకోవాలనుకుంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే అడ్రస్ పెడతాను. ఓకేనా? Please like, share, subscribe. Please subscribe చేసుకోండి. Please please support me. Thank you అండి. Bye friends.